శ్రీకాకుళం జిల్లా మందస మండలం బాహా బాహాడపల్లి వద్ద కార్గో ఎయిర్పోర్టు వ్యతిరేకంగా ర్యాలీ మరియు ప్రజాసభ జరిగింది. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మౌనం వీడాలని, ప్రజల ఆస్తులను కార్పొరేట్ కంపెనీలకు కేటాయించడం ఆపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ నేతలు చాపర వెంకటరమణ, తాండ్ర ప్రకాశ్రావు, రైతు సంఘం నేతలు కొనారి మోహన్ రావు ఇతరులందరూ డిమాండ్ చేశారు. పద్నాలుగు వందల ఎకరాల భూమిని ఏకైక కార్పొరేట్ కోసం కేటాయించడం అభివృద్ధి పేరుతో ప్రజలను మోసం నిరసిస్తూ వెంటనే ప్రతిపాదన రద్దు చేయాలని పిలుపునిచ్చారు.
కార్గో ఎయిర్పోర్ట్ రద్దు చేయాలని, బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఈరోజు శ్రీకాకుళం జిల్లా మందస మండలం పెద్దపాడపల్లిలో ఈరోజు నిరసన కార్యక్రమం చైతన్య యాత్ర జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు చైతన్య యాత్రలో. ఈరోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు, అయ్యా మీరు ప్రజల భూములు తీసుకెళ్లి కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టడమే అభివృద్ధి అని చెప్పి ఇవాళ అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీరు మౌనం వీడి ఎందుకు సమాధానం చెప్పడం లేదని చెప్పి ఇవాళ మంత్రి కేంద్ర మంత్రి గారిని ఈ ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. వెంటనే మౌనం వీడి సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఈ రోజు అభివృద్ధి పేరుతోనే ఒకవైపు అణు విద్యుత్ కేంద్రాన్ని, ఒకవైపున కార్గో ఎయిర్పోర్టు, మరో వెన్నెల వలస వైపు నుంచి థర్మల్ ప్లాంట్ పేరుతోని ఈరోజు శ్రీకాకుళం జిల్లా భూములన్నీ కూడా కార్పొరేట్ కట్టబెట్టడమే మీరు అభివృద్ధి అని చెప్పి ఇవాళ కేంద్ర మంత్రిని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకు అని అంటే ఈరోజు అభివృద్ధి అని చెప్తారు, ఉద్యోగాలు అని చెప్తారు. ఇది కార్పొరేట్ సంస్థలకి ప్రజల ఆస్తులు తాకట్టు పెడతాయి కాదు. ఇది అభివృద్ధి అని అంటే మీరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపించండి, ఉద్యోగాలు దొరుకుతాయి, అభివృద్ధి అవుతుంది. ఈ రోజు రిజర్వ్ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి భూముల వరకు నీరు ఇవ్వండి. ఈ జిల్లా రెండు పంటలు పడితే సంవత్సరానికి పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, అదే అభివృద్ధి అవుతుంది. అంతేగాని ఈ రోజు అభివృద్ధి ముసుగులోన, ఉద్యోగాలు ముసుగులోన ఈవేళ మొత్తం భూములన్నీ కూడా ఈవేళ ఆదాని వంటి కార్పొరేట్ కంపెనీలకి కట్టబెట్టడం మాత్రం అభివృద్ధి కాదు అని చెప్పి ఈవేళ.